నెల్లూరు జిల్లాకి వరం కూనారం వరి వంగడాలని మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడంటే ప్రతి ఒక్క రైతు సోదర సోదరిమణులు వేస్తున్నారు, కానీ 2020, 2021 ఆ ప్రాంతాల్లో భలే కష్టపడ్డారు వాళ్ళు కొంతమంది. వాళ్ళలో మరీ ముఖ్యంగా డేగా మురళీమోహన్ అన్నగారు కూనారం వరి పరిశోధనా స్థానం నుంచి సీడ్ తెప్పించడం, డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు ఆ వరి వంగడం క్రియేట్ చేశారు. అప్పుడు ఆ సీడ్ తెప్పించడం, అది వేయడం, అది అంటే రైస్లో అంటే rice is life, every day twice we need rice. ఆ విధంగా అప్పుడు ఆ వరి వంగడాలు వేసిన వరి సాగు చేయడం సులభం, కానీ దాన్ని మార్కెటింగ్ చేసుకోవడం కష్టమైనటువంటి ప్రక్రియ ఇది. ఆ టైంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ కేవీఎన్ చక్రధరబాబు గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ హరియేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆత్మ PD Sivanarayana sir, rice mill association Ranganaidu గారు, ఇలా ఎంతోమంది ఆ వరి వంగడాన్ని నెల్లూరు జిల్లాలో ఫేమస్ చేయడం జరిగింది. అది ఇప్పుడంటే కోనారం వరి వంగడాలు తిరుగులేదు. ఇప్పుడు ఎంత కోనారం 12368, KNM 7715, KNM 12510, తర్వాత KNM 118, ఇలా KNM 1638, ఇలా 5, 6, 7 వరి వంగడాలు పైనే ఉన్నాయి మన కోనారంలో. మన కోనారం వరి వంగడాలు నెల్లూరు జిల్లాలో వేయడం నెల్లూరు జిల్లాకు వరం కోనారం వరి రకాలు. అదేవిధంగా ఒకప్పుడు దొడ్డు గింజలు MT 1010 అని వరి వంగడాలు వేయడం జరుగుతూ ఉండే. దొడ్డు గింజలు పబ్లిక్ తినలేకపోవడం వలన వాటి నుంచి ఆల్టర్నేట్గా ఈ కోనారం వరి వంగడాలకు రావడం జరిగింది. మనం ఇటు తిరిగి నవంబర్లో తెలంగాణ సోనా వేస్తాం. అది అంటే ఈ కారులో ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటేనే వరి, వరి అంటే నెల్లూరు జిల్లా, నెల్లి అంటే తమిళంలో ఒడ్లు అని అర్థం. ఆ విధంగా వరి రకాలకి వరి నెల్లూరు జిల్లాకు పెట్టింది పేరు వరి. ఈ విధంగా ఆ నూతన వరి వంగడాలు సాగు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయడం జరుగుతుంది. నాకు ఇన్స్పిరేషను డేగా మురళీమోహన్ అన్నగారు, దేవళ్ళ శ్రీనివాసరెడ్డి అన్నగారు, వాళ్ళే ఇన్స్పిరేషన్ నాకు. ఈ విధంగా నూతన వరి వంగడాలు, ఏ నూతన వరి వంగడాలు వేసేటప్పుడు కూడా ఎంత కష్టమైన నష్టమైనా 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ 5 ఎకరాల లోపల మాత్రం వేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు 10, 15 ఎకరాలు వేయడానికి లేదు. అది చూసుకొని మన వాతావరణానికి క్లైమేట్కి అనుగుణంగా ఉంటుందా ఉండదా ఆ విధంగా చూసుకొని అమ్మన వేసుకోవాలి బల్క్లో. ఇప్పుడు KNM 12368 వేసాం మనం. డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారే ఆ వరి వంగడం కూడా క్రియేట్ చేయడం జరిగింది. అది ఆ వరి వంగడం 15 రోజుల్లోనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. అది అట్లా అంటే కొన్ని సక్సెస్ అవుతాయి, అన్ని వరి వంగడాలు క్రియేట్ చేసిన అన్ని సక్సెస్ కావు, కొన్ని మాత్రం అవుతాయి. అంటే రైస్ పండించే farmers, rice growing farmers, rice millers, rice consumers ముగ్గురు ప్రయారిటీ మీద ఆ వరి వంగడం ఆధారపడి ఉంది. ఇప్పుడు BPT 5204 Samba Masuri M Venkataramana Reddy గారు మహానుభావులైన 40 సంవత్సరాల క్రితం క్రియేట్ చేసినటువంటి ఆ వరి వంగడం ఇప్పుడు వెలుగు వెలగతా ఉన్నది, ఇప్పటికీ వెలగతా ఉంది. అదేవిధంగా the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona Chennamadanam Damodar Raju గారు, చెన్నమాధవన్ సురేంద్ర రాజు గారు క్రియేట్ చేశారు. ఆ కోవకు చెందిన ఈ కోనారం వరి రకాలు కూడా. Thank you.